Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఒక తప్పు వెయ్యేళ్ల శాపంగా భావించబడుతుంది. ఒక జాతిని తరతరాలుగా ఏడిపిస్తున్న ఒకే ఒక నెల, అదే ఆగస్టు నెల. మన క్యాలెండర్లో సాధారణంగా చూసే ఈ ఆగస్టు నెల యూదుల చరిత్రలో అత్యంత చీకటి అధ్యాయం. వారి హీబ్రూ క్యాలెండర్ ప్రకారం ఈ నెల పేరు ఆవ్. ఇది పండుగ నెల కాదు, కన్నీళ్ల నెల. దేవాలయ నాశనం నుండి అణుబాంబుల వరకు చరిత్ర పుటల్లో రాసిన ఎన్నో రక్తపు చుక్కలకు ఈ ఆగస్టు నెల సాక్ష్యంగా నిలిచింది. అయితే ఇదంతా కేవలం యాదృచ్ఛికమా అంటే బైబిల్ చెబుతున్న సమాధానం కాదు అని. ఇది యాదృచ్ఛికం కాదు, వేల సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన, ఒక అవిశ్వాసం, దాగి ఉన్న ఒక శాపం. ఆ ఒక్క తప్పు ఏంటి? దానివల్ల యూదుల చరిత్ర ఎలా శాపగ్రస్తంగా మారింది? ప్రపంచ చరిత్రలో కూడా ఆగస్టు నెల ఎందుకు ఒక విలక్షణమైన పాత్ర పోషించింది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ చారిత్రక ప్రవచనాత్మక ప్రయాణాన్ని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మోషే నాయకత్వంలో ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి బయటకు వచ్చి దేవుడు వాగ్దానం చేసిన కనాను దేశం సరిహద్దుకు చేరుకున్నారు. అప్పుడు మోషే ఆ దేశాన్ని వేగు చూడడానికి 12 మందిని పంపాడు. మీకు సంఖ్యాకాండం 13వ అధ్యాయం తెలిసే ఉంటుంది. తిరిగి వచ్చిన ఆ 12 మందిలో 10 మంది ప్రజల మధ్య ఒక నెగిటివ్ రిపోర్ట్ ఇచ్చారు. ఆ దేశం చాలా గొప్పది, కానీ అక్కడున్న మనుషులు రాక్షసుల్లా ఉన్నారు, మనం వారిని జయించలేము అని చెప్పి ప్రజలను భయపెట్టారు. ఆ మాటలు విన్న ఇజ్రాయేలీలు దేవుని శక్తిని, ఆయన చేసిన వాగ్దానాన్ని మర్చిపోయి దేవుని మీద నమ్మకం కోల్పోయారు. ఆ రాత్రంతా వారు మోషేకు దేవునికి విరోధంగా ఏడ్చి గొడవ చేశారు. యూదుల సాంప్రదాయం ప్రకారం వారు అలా ఏడ్చిన ఆ రాత్రంతా సరిగ్గా ఆవు నెల 9వ తేదీ. ఆవు నెల 9వ తేదీ అనగా మన రోమన్ క్యాలెండర్ ప్రకారం ఆగస్టు 3వ తేదీన వస్తుంది. యూదుల అవిశ్వాసానికి దేవుడు తీవ్రంగా ఆగ్రహించి, కేవలం భయంతో అకారణంగా మీరు ఏడ్చిన ఈ రోజు భవిష్యత్తులో మీ తరాలన్నీ నిజంగా తీవ్రమైన దుఃఖంతో ఏడ్వాల్సిన రోజుగా మారుతుంది అని శపించినట్లు యూదు పండితులు వివరిస్తారు. ఆ ఒక్క సంఘటన ఈ నెలలో జరగబోయే అనేక ఘోరమైన విపత్తులకు నాంది పలికింది. ఆ ఒక్కరోజు చేసిన పాపం చరిత్రలో అదే రోజున యూదులకు తిరిగి దుఃఖాన్ని మిగిల్చిందంటూ యూదులు బాధపడుతున్నారు. ఎందుకంటే యూదుల చరిత్రలో జరిగిన అతిపెద్ద విపత్తులు చాలా వరకు అదే ఆవు నెల 9వ తేదీన జరిగాయి. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిగా మొదటి దేవాలయం నాశనం. సొలొమోను మహారాజు కట్టించిన ఆ అద్భుతమైన మొదటి యెరూషలేము దేవాలయాన్ని బబులోను రాజు నెబుకద్నెజరు నాశనం చేసింది సరిగ్గా ఇదే ఆవు 9వ తేదీన. రెండవ రాజుల గ్రంథము 25వ అధ్యాయము 8వ వచనం. మరియు బబులోను రాజైన నెబుకద్నెజరు ఏలుబడిలో 19వ సంవత్సరమందు 5వ నెల 7వ దినమున రాజదేహ సంరక్షకులకు అధిపతియు బబులోను రాజు సేవకుడు నగు నెబూజరదాను యెరూషలేముకు వచ్చి యెహోవా మందిరమును రాజనగరును, యెరూషలేమునందున్న ఇండ్లన్నిటినీ, గొప్పవారి ఇండ్లన్నిటినీ అగ్నిచేత కాల్పించెను. బైబిల్ ఒకచోట 7వ తేదీ అని, యిర్మీయా గ్రంథంలో 10వ తేదీ అని చెప్పబడింది. యూదు పండితులు తాల్ముడ్లో దీనిని ఇలా వివరిస్తారు. శత్రువులు 7వ తేదీన మందిరంలోకి ప్రవేశించారు. 9వ తేదీన సాయంత్రం వేళ వరకు నిప్పు పెట్టారు. అది 10వ తేదీ వరకు కాలుతూనే ఉంది. అందుకే వారు విపత్తు తీవ్ర రూపం దాల్చిన 9వ తేదీని సంతాప దినముగా ఎంచుకున్నారు. నెబుకద్నెజరు యెరూషలేమును జయించినట్లు, దాని రాజును బందీగా పట్టుకున్నట్లు బాబిలోనియన్ క్రానికల్స్ పురావస్తు ఆధారాలు నిర్ధారిస్తున్నాయి. యెరూషలేములో జరిపిన పురావస్తు తవ్వకాలలో ఆ కాలానికి చెందిన బూడిద పొరలు, నాశనం చేయబడిన భవనాల ఆనవాళ్లు స్పష్టంగా బయటపడ్డాయి. ఇది బైబిల్ చెప్పిన విధ్వంసాన్ని చారిత్రకంగా ధృవీకరిస్తుంది. రెండవదిగా రెండవ దేవాలయం నాశనం. మళ్లీ కొన్ని వందల సంవత్సరాల తర్వాత హేరోదు రాజు కట్టించిన రెండవ దేవాలయాన్ని రోమన్ సైన్యం పూర్తిగా నేలమట్టం చేసింది. ఇది కూడా ఆవు 9వ తేదీన. ఈ సంఘటనతోనే యూదులు తమ దేశాన్ని కోల్పోయి ప్రపంచమంతటా చెల్లాచెదురైపోయారు. ఫ్లావియస్ జోసెఫస్ ఒక యూదు చరిత్రకారుడు. అలాగే ఈ యుద్ధంలో ప్రత్యక్ష సాక్షి. ఆయన రాసిన the Jewish war అనే గ్రంథంలో ఈ సంఘటనను కళ్లకు కట్టినట్లు వివరించాడు. ఈ ఫ్లావియస్ జోసెఫస్ ప్రకారం రోమన్ సైన్యం ఆవు నెల 10వ తేదీన దేవాలయానికి నిప్పు పెట్టింది. అయితే మొదటి దేవాలయం నాశనమైన రోజునే రెండవ దేవాలయం నాశనాన్ని కూడా గుర్తుంచుకోవాలని యూదుల మత పెద్దలు నిర్ణయించారు. పైగా రోమన్లు ఆలయ ప్రాకారాలను ఛేదించి లోపలికి ప్రవేశించడం 9వ తేదీన ప్రారంభమైందని, విధ్వంసం ఆ రోజే మొదలైందని వారు భావించారు. అందుకే సంతాప దినంగా ఆవు 9వ తేదీనే నిర్ణయించారు. మూడవదిగా యూదుల చివరి ఆశ అణచివేత. రోమన్లపై యూదులు చేసిన చివరి గొప్ప బార్కోబ్బా తిరుగుబాటును రోమన్లు క్రూరంగా అణిచివేసి వారి చివరి కోటను స్వాధీనం చేసుకున్నది కూడా ఇదే రోజు. యూదుల మత గ్రంథాల్లో బార్కోబ్బా యొక్క చివరి కోట అయిన బెటార్ నగరం ఆవు 9వ తేదీన పడిపోయిందని స్పష్టంగా నమోదు చేసింది. ఈ ఓటమితో యూదులకు తమ దేశంలో ఒక స్వతంత్ర రాజ్యం స్థాపించుకోవాలనే ఆశ పూర్తిగా అంతమైపోయింది. స్పెయిన్ నుండి బహిష్కరణ. కొన్ని శతాబ్దాల తర్వాత స్పెయిన్ దేశం నుండి యూదులందరినీ తరిమివేసిన రోజు కూడా ఇదే ఆవు 9వ తేదీ. అల్హంబ్రా డిక్రీ. ఇది చారిత్రకంగా చాలా స్పష్టంగా నమోదు చేయబడిన సంఘటన. 1492 మార్చి 31న స్పెయిన్ రాజు ఫెర్డినాండ్ మరియు రాణి ఇజబెల్లా ఈ శాసనాన్ని జారీ చేశారు. ఈ శాసనం ప్రకారం యూదులు 1492 జూలై 31 నాటికి స్పెయిన్ విడిచి వెళ్లిపోవాలి, లేదంటే క్రైస్తవ మతంలోకి మారాలి. హీబ్రూ క్యాలెండర్ ప్రకారం 1492 జూలై 31 అనేది ఆవు 8వ తేదీ. అంటే యూదులు దేశం విడిచి వెళ్ళడానికి అదే చివరి రోజు. ఆ మరుసటి రోజు ఆవు 9వ తేదీ. స్పెయిన్లో ఒక్క యూదుడు కూడా చట్టబద్ధంగా నివసించడానికి వీలు లేని మొదటి రోజు. ఇది వారి బహిష్కరణకు ప్రతీకగా నిలిచిపోయింది.
ఒకే రోజు వేరువేరు శతాబ్దాలలో యూదులు జీవితంలో కోలుకోలేని దెబ్బలు తగిలాయి. అందుకే ఈ రోజును వారు tisha b'av అని పిలుస్తూ జాతీయ సంతాప దినంగా పాటిస్తారు. ఈ ఆవు నెల యూదులకు ఏమాత్రం సంతోషాన్ని ఇచ్చేది కాదు. ఇది వారికి పూర్తిగా దుఃఖాన్ని, విలాపాన్ని గుర్తు చేసే నెల. tisha b'av రోజున వారు 25 గంటల పాటు కఠిన ఉపవాసం ఉంటారు. నీళ్లు కూడా తాగరు. ఆ రోజు వారు ఏడవడానికి గుర్తుగా సౌకర్యవంతమైన కుర్చీలలో కాకుండా నేలపై లేదా చిన్న స్టూల్స్పై కూర్చుంటారు. చర్మపు చెప్పులు ధరించరు. సంతోషంగా పలకరించుకోరు. ఆ రోజు రాత్రి వారు ప్రవక్త అయిన యిర్మీయా రాసిన విలాపవాక్యముల గ్రంథాన్ని చదువుతారు. ఆ గ్రంథం యెరూషలేము నాశనాన్ని వర్ణిస్తూ రాసిన కన్నీటి గాథ. ఈ నెలలో వారు పెళ్లిళ్ళు చేసుకోరు, కొత్త బట్టలు కొనరు, సంగీతం వినరు, సంతోషకరమైన కార్యక్రమాలు పెట్టుకోరు. ఎందుకంటే ఇది వారి జాతీయ విపత్తులకు గుర్తు. అయితే ఇంతటి చీకటిలో కూడా వారు ఒక ఆశతో జీవిస్తున్నారు. ప్రవక్త అయిన జకరియా గ్రంథం 8వ అధ్యాయం 19లో చెప్పినట్లు ఈ ఉపవాస దినాలు భవిష్యత్తులో యూదా వారికి సంతోషకరమైన పండుగ దినాలుగా మారతాయి అని వారు నమ్ముతారు. తమ మెస్సయ్య వచ్చి తమ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తారని, నాశనమైన తమ దేవాలయాన్ని పునర్నిర్మిస్తారని వారు ఎదురుచూస్తున్నారు. అయితే ఈ నెల ప్రపంచానికి కూడా చాలా దుఃఖాన్నిచ్చింది. 1914 జూలై 28న ఆస్ట్రియా హంగరీ సెర్బియాపై యుద్ధం ప్రకటించినప్పటికీ యుద్ధం నిజంగా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది ఆగస్టులోనే. ఆగస్టు 1వ తేదీన జర్మనీ రష్యాపై యుద్ధం ప్రకటించింది. ఆగస్టు 3వ తేదీన జర్మనీ ఫ్రాన్స్పై యుద్ధం ప్రకటించింది. ఆగస్టు 4న జర్మనీ తటస్థ దేశమై బెల్జియంపై దాడి చేయడంతో బ్రిటన్ జర్మనీపై యుద్ధం ప్రకటించింది. ఈ సంఘటన the great వార్గా పిలువబడే మొదటి ప్రపంచ యుద్ధానికి దారితీసింది. ఇది కోట్లాది మంది మరణానికి, అనేక సామ్రాజ్యాల పతనానికి మరియు ప్రపంచ రాజకీయ పటంలో శాశ్వత మార్పులకు కారణమైంది. అలాగే ఇదే నెలలో రెండో ప్రపంచ యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా జపాన్పై అణుబాంబులను ప్రయోగించింది. ఆగస్టు 6వ తేదీన లిటిల్ బాయ్ అనే అణుబాంబును హిరోషిమా నగరంపై వేశారు. ఆగస్టు 9న ఫ్యాట్మ్యాన్ అనే మరో అణుబాంబును నాగసాకి నగరంపై వేశారు. ఈ దాడులలో తక్షణమే లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. రేడియేషన్ ప్రభావంతో ఆ తర్వాత కూడా అనేక మంది మరణించారు. మానవ చరిత్రలో అణ్వాయుధాలు యుద్ధంలో వాడబడిన ఏకైక సందర్భం ఇదే. అణ్వాయుధాల విధ్వంసక శక్తికి ప్రతీకగా నిలిచిపోయింది. ఈ సంఘటన తర్వాతే జపాన్ లొంగిపోయి రెండవ ప్రపంచ యుద్ధం ముగిసింది. ఇంకో సందర్భం, బ్రిటిష్ పాలన నుండి భారతదేశానికి స్వాతంత్ర్యం లభించింది. కానీ అది దేశ విభజన అనే మహా విషాదంతో ముడిపడి ఉంది. ఆగస్టు 14న పాకిస్తాన్ స్వతంత్ర దేశంగా ఏర్పడింది. ఆగస్టు 15న భారతదేశం స్వాతంత్ర్యం ప్రకటించుకుంది. ఈ విభజన చరిత్రలోనే అతిపెద్ద వలసలకు దారితీసింది. హిందువులు, సిక్కులు పాకిస్తాన్ నుండి భారతదేశానికి, ముస్లింలు భారతదేశం నుండి పాకిస్తాన్కు వలస వెళ్లారు. ఈ ప్రక్రియలో చెలరేగిన మత ఘర్షణలలో సుమారు 10 నుండి 20 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది స్వాతంత్ర్యానందంతో పాటు తీరని దుఃఖాన్ని మిగిల్చిన చారిత్రక మార్పు. మరో సందర్భం ఇరాక్ కువైట్పై దాడి 1990 ఆగస్టు 2లో జరిగింది. ఇరాక్ నియంత సద్దాం హుస్సేన్ చమురు క్షేత్రాలపై ఆధిపత్యం కోసం పొరుగు దేశమైన కువైట్పై దాడి చేసి ఆక్రమించుకున్నాడు. ఈ సంఘటన అంతర్జాతీయంగా తీవ్ర ఆందోళనను రేకెత్తించింది. ఇది 1991లో మొదటి గల్ఫ్ యుద్ధం ఆపరేషన్ డెజర్ట్ స్టార్మ్కు దారితీసింది. ఇందులో అమెరికా నేతృత్వంలోని సంకీర్ణ దళాలు ఇరాక్ను ఓడించి కువైట్ను విడిపించాయి. ఈ యుద్ధం మిడిల్ ఈస్ట్లో రాజకీయ సమీకరణాలను శాశ్వతంగా మార్చివేసింది. మరొకటి నాజీ సోవియట్ ఒప్పందం ఆగస్టు నెల 23, 1939వ సంవత్సరంలో జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధ ప్రారంభానికి కేవలం వారం ముందు ఒకరికొకరు బద్ధశత్రువులైన నాజీ జర్మనీ మరియు సోవియట్ యూనియన్ ఒకరిపై ఒకరు దాడి చేసుకోబోమని ఒక రహస్య ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందంలో పోలాండ్ను పంచుకోవడానికి కూడా అంగీకరించాయి. ఈ ఒప్పందం హిట్లర్కు ధైర్యాన్నిచ్చింది. సోవియట్ యూనియన్ నుండి దాడి భయం లేకుండా అతను 1939 సెప్టెంబర్ 1న పోలాండ్పై దాడి చేశాడు. ఇదే రెండవ ప్రపంచ యుద్ధ ప్రారంభానికి తక్షణ కారణమైంది. అయితే ఇక్కడే మనం ఒక ప్రాముఖ్యమైన సత్యాన్ని గ్రహించాలి. అవిశ్వాసం నాశనానికి దారితీస్తే విశ్వాసం విమోచనకు మార్గం చూపుతుంది. యూదులు ఈనాటికి ఆ ఆవు నెల ఉపవాసం ఉండి విలపిస్తూ తమ మెస్సయ్య రాక కోసం ఎదురు చూస్తున్నారు. వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చే రోజు వస్తుందని ప్రవక్త అయిన జకరియా చెప్పినట్లు ఈ ఉపవాస దినాలు పండుగ దినాలుగా మారతాయని ఆశిస్తున్నారు. అయితే క్రైస్తవులుగా మనకు తెలుసు, ఆ మెస్సయ్య ఇప్పటికే ఒకసారి వచ్చారు. ఆయనే యేసుక్రీస్తు. ఆయన శిలువపై కార్చిన రక్తము ప్రతి పాపాన్ని, ప్రతి శాపాన్ని తుడిచివేయగలదు. కానీ యూదులు ఆ విషయం తెలియని గుడ్డితనంలో ఉన్నారు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 4వ వచనం. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయను. మరణము ఇక ఉండదు. దుఃఖమైనను ఏడ్పునైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెను. ఈ వాగ్దానం ఎంత గొప్పదో చూడండి. ఒకరోజు రాబోతుంది. ఆ రోజున ఆవు నెల దుఃఖం మాత్రమే కాదు, ఈ లోకంలోని ప్రతి దుఃఖం, ప్రతి ఏడుపు, ప్రతి వేదన అంతమైపోతుంది. మనం చారిత్రక సంఘటనల నుండి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన జీవితంలో కూడా అవిశ్వాసంతో, భయంతో తీసుకునే నిర్ణయాలు మనల్ని చీకటిలోకి నడతాయి. కానీ దేవునిపై సంపూర్ణమైన విశ్వాసం ఉంచినప్పుడు ఆయన మన దుఃఖాన్ని నాట్యంగా మార్చగలడు. మన బూడిదకు బదులుగా పూలదండను ఇవ్వగలడు. యూదుల చరిత్ర మనకు ఒక హెచ్చరిక, కానీ అదే సమయంలో అది నిరీక్షణకు కూడా ఒక ప్రతీక. వేల సంవత్సరాల చీకటి తర్వాత కూడా దేవుడు తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడనే నమ్మకంతో వారు జీవిస్తున్నారు. ఆ నిరీక్షణే మనందరికీ కావాలి. దేవుని రాకడ సమీపించింది. ఆయన మన కన్నీళ్ళన్నిటినీ తుడిచివేసే రోజు అతి దగ్గరలోనే ఉంది. Jesus coming soon, so be prepared.